హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మార్నింగ్ అయితే టిఫిన్ ఏం చేయలేదండి. ఇంకా మా బావకైతే కర్బూజా జ్యూస్ అది చేసి ఇచ్చేసాను. ఈరోజు అయితే బయటకు వెళ్ళే పని ఉంది. ఇంతలోగా పక్కనైతే సౌండ్ వస్తుందని ఏంటి బయటకు వచ్చి చూసేసరికి పక్కనైతే బోర్ వేస్తున్నారు. అంటే మా పక్కన ఖాళీ స్థలం ఉంది కదా, అదైతే ఇల్లు కట్టేస్తున్నారు. ఇప్పుడైతే పునాది కూడా వేసేసారు. నేనైతే ఈ వీడియోస్ అన్ని జూన్లో అయితే షూట్ చేశాను. ఎడిటింగ్ చేయకపోవడం వల్ల లేట్ అయిపోతున్నాయి. దానికి తోడు డే బై డే వీడియోస్ అయితే పెడుతున్నాను కదా, లాంగ్ వీడియోస్, దానివల్ల కూడా లేట్ అయిపోతున్నాయి. వీలైన మట్టుకి జూన్లో షూట్ చేసినవన్నీ డైలీ పెట్టడానికి అయితే చూస్తాను. ఇంకా నాకైతే మార్నింగే పైకి రాకపోతే మనశ్శాంతి ఉండదు కదా, ఇంకా గార్డెన్లోకి అయితే వచ్చాను. లోటస్ అయితే ఒకటి వచ్చింది. మీకు ఆల్రెడీ నిన్నైతే షార్ట్ వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేశానని పోస్ట్ చేశాను కదా, ఆ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇలా ఉంది, అంటే కాయగా ఉందన్నమాట. ఇంకా పూర్తిగా పండలేదు, ఎందుకంటే జూన్లో అది తీసాను. హార్వెస్ట్ చేసిందేమో జూన్ లాస్ట్లో అయితే హార్వెస్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసరికి చిన్న చిన్న వచ్చాయి కదా, అవి అయితే నిలవలేదు, పోతైతే ఇంక కింద పడిపోయినాయి. దొండకాయలండి మామూలుగా రావడం లేదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటున్నాయి. నేనైతే డే బై డే అయితే హార్వెస్ట్ చేస్తాను. అసలు దీంట్లో అయితే ఉల్లిపాయ ఏం వేయకపోయినా సరే ఉప్పు కారం వేసినా కూడా టేస్ట్గా ఉంటున్నాయి. అంటే ఎంతైనా ఆర్గానిక్ ఆర్గానికే కదా. బయట దొండకాయలకి ఈ దొండకాయలకి అయితే చాలా డిఫరెంట్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి కరివేపాకు కూడా మంచి చిగురుగా వచ్చింది. నేను ఊరుండి వచ్చేటప్పుడు చూపించాను కదా, ములగ చెట్టు అంతా ఆకులన్నీ రాలిపోయి చనిపోయే స్టేజ్లో అయితే ఉంది. దానికైతే నేను హోల్ ఇవన్నీ మంచిగా క్లియర్ చేసేసరికి మళ్ళీ చిగురు అయితే వచ్చింది. కరివేపాకు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా కొంచెం అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను, ఇంకా తాలింపులోకి ఉంటుందని చెప్పేసి. మేమైతే బయటకు వెళ్తున్నామన్నాను కదా, రెడీ అయిపోయాము. ఈ రోజు అయితే మేము జాగు పాపని తీసుకువెళ్తున్నాము. నలుగురము బండి మీద పట్టం కాబట్టి ముగ్గురం అయితే వెళ్తున్నాము. ఒకరోజు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సాయిని తీసుకువెళ్తున్నాము, ఒక్కొక్కసారి జాగుని. ఇంక ఈ విధంగా వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు పెద్ద అయిపోయారు కదా. ఇంకా అత్తమ్మకైతే బాగా చెప్పేసి ఇంకా వంట చేసేసి వాళ్ళిద్దరి కోసం మేమైతే బయలుదేరుతున్నాము. మేమైతే బ్యారేజ్ అవతలకైతే వెళ్తున్నాము. మేమైతే వెళ్ళేటప్పుడు వారధి పై నుండి వెళ్ళాము. ఎలా అయినా సరే కృష్ణానది దాటాల్సిందేని. బ్యారేజ్ వైపు నుండి వెళ్ళొచ్చు, ఇటు నుండి వారధి వైపు కూడా వెళ్ళొచ్చు. మేము వెళ్ళిన రోజు ఫుల్ ఎండగా ఉంది. ఇటువైపు అంతా కృష్ణానది కదా, అటు ఒకవైపు నీరుంది. ఇంకా ఫంక్షన్ జరిగిన చోటకైతే వచ్చాము ఆ ఇంటి దగ్గరికి. ఆంటీ అయితే రాగానే పువ్వులు ఇచ్చారు. ఎవరైనా కానీ పువ్వులు పళ్ళు ఇస్తే అంటే వద్దనకూడదు. నేనైతే పువ్వులు పెట్టుకున్నాను. ఇంకా జాగు పాపకు కూడా ఇచ్చారు పెట్టమని చెప్పేసి. మేము ఎక్కడికి వచ్చామో అర్థమైంది కదా, అన్నప్రసన్నకైతే వచ్చాము. ఇవేమి మేము ఇవ్వలేదండి, ఆంటీ అయితే పట్టుకో అమ్మ ఇంకా అడిగినప్పుడు ఇద్దు అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తీసుకొచ్చారంట గ్లాసు, స్పూను, వెండి గిన్నె. ఇక్కడ మీకు మామిడి చెట్టు చూపిస్తున్నాను కదా, ఫుల్గా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కాకపోతే తినే భాగ్యం అయితే లేదు. అదేంటి తినకూడదా అంటారేమో, ఇది వర్షాలు పడుతున్నాయి కదా ఈ మధ్యన, అదే మే నెలలో అంతా వర్షాలు పడ్డాయి కదా మనకి. ఆ వర్షాల కంటే లోపల మొత్తం పురుగు వచ్చింది. వర్షాలు పడినాక అసలు కాయలే బాగోవంట, ఇంకా అలా చెట్టుకే వదిలేస్తారు. ఒక్కొక్కసారి కోతులు వస్తాయి కదా, ఆ కోతులు తింటాయంట. ఇంకా బాబుకైతే అన్నప్రసన్న జరుగుతుంది కదా ఇక్కడ వాళ్ళకి, మనకైతే గుడిలో, ఇక్కడ వీళ్ళకైతే చర్చిలో జరుగుతుంది. అంటే ఆంటీ వాళ్ళు క్రిస్టియన్స్. ఇంకా ఇక్కడైతే చర్చిలో అయితే ప్రేయర్ పెట్టించుకొని ఇంకా వాళ్ళకి లోపల ఎలా ఉంటుందో తెలీదు. నేను బయట కూర్చున్నాను, ఎందుకంటే లోపల కూర్చుందామంటే ప్లేస్ లేదు. ఇంకా అందుకని బయట కూర్చొని ఇంకా అలా చూస్తున్నాం అనమాట, ఏం చెప్తారు ఏంటనేసి. ఇంకా మామూలుగానే ఇంకా పాస్టర్ గారు వాళ్ళ ఫస్ట్ అయితే తినిపిస్తారంట పరమాన్నము. తర్వాత తల్లిదండ్రులు ఇంకా తాత నానమ్మ వీళ్ళు ఉంటారు కదా, అందరూ అలా తినిపించేశారు. ఇంకా తర్వాత అక్కడ ఫొటోస్ కూడా దిగారు. ఇంకా చర్చి దగ్గర భోజనాలు కాకుండా కొంచెం వేరే దగ్గర భోజనాలు పెట్టుకున్నారు, ఎందుకంటే ఇది చాలా డౌన్గా ఉంటుంది, అవన్నీ మోయలేమని చెప్పేసి ఇంకా రోడ్డు పైన అయితే పెట్టుకున్నారు. అక్కడ ఫంక్షన్ హాల్ తీసేసుకొని మేము భోజనాలు అయితే తినేసాము. ఫస్ట్ అయితే నేను తింటున్నాను, జాగు పాప అయితే నిదానంగా తింటుంది. ఇంకా నా ఫుడ్ అయితే అయిపోయింది. ఇక్కడ జాగు పాప అయితే తింటూనే ఉంది. ఇంకా మా బావ కూడా తినేసిన తర్వాత ఇంకా అక్కడ నుండి బయలుదేరిపోయాము. ఇంకొచ్చేటప్పుడు మేమైతే ప్రకాశం బ్యారేజ్ వైపు నుండి వచ్చాము. వెళ్ళేటప్పుడు అయితే చెప్పాను కదా వారధి వైపు నుండి వెళ్ళామని. వచ్చేటప్పుడు మాత్రం ప్రకాశం బ్యారేజ్ పైన చల్లగా ఉంది. ఎంత ఎండగా ఉన్నా కూడా అక్కడ వాటర్ వల్ల అనుకుంటా చాలా చల్లగా ఉంది, గాలి బాగుంది అక్కడ. నాకు ఎప్పుడైనా చిరాగ్గా ఉండి మైండ్ అసలు బాగోలేకపోతే ఇలాంటి ప్లేసెస్కి వస్తే మాత్రం మైండ్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. ఆ రోజైతే చాలా ఎండగా ఉంది. మా బావ అయితే నేను కూల్ డ్రింక్ ఇప్పిస్తాను రా అన్నారు. నేనైతే కూల్ డ్రింక్స్ చాలా తక్కువ తాగుతాను. ఆ రోజు చాలా ఎండగా ఉంది కదా, ఇంకా అది తోడు కూడా బాటిల్స్లో కాకుండా కూల్ డ్రింక్స్ ఇలా సీసాలో తాగి చాలా రోజులు అవుతుంది. నా చిన్నతనంలో అనమాట ఎక్కువగా తాగేదాన్ని. దానికి తోడు చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, ఇప్పుడులాగా ఎప్పుడు పడితే అప్పుడు తాగేవాళ్ళం కాదు. చుట్టాలు ఎవరైనా వస్తే మాత్రమే ఇంకా వాళ్ళకి స్ప్రైట్ ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఏమో ఓపెనర్ కూడా మేము తీసుకొచ్చేవాళ్ళం, అలా తీసి ఇచ్చేవాళ్ళము. ఆ చుట్టాలైతే మీరు కూడా తాగండి అమ్మ అని చెప్పేసి మాకు ఒక సీసా ఇచ్చేవాళ్ళు. మా అమ్మ పర్మిషన్ తీసుకొని అమ్మ మేము తాగుతామమ్మ అని చెప్తే తాగండి అనేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఉండేది. దానికి తోడు సీసాల కూల్ డ్రింక్స్ చాలా టేస్టీగా ఉంటాయి బాటిల్స్ కంటే. ఎంతమందికి ఈ మెమరీస్ గుర్తున్నాయి ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంటికైతే వచ్చాము. వచ్చేసరికి మా ఫ్రెండ్ అయితే ఆత్రేయపురం వెళ్ళింది. ఇంకా అక్కడ నుండి అయితే పూతరేకులు తీసుకొచ్చింది, బెల్లం పూతరేకులు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. వాళ్ళంటే మన ఎదురుగానే పూతరేకులు తయారు చేసి ఇస్తారు. మనకి బెల్లం కావాలంటే బెల్లము, షుగర్ కావాలంటే షుగరు, ఇంకా నట్స్ కావాలంటే ఏది కావాలంటే అదే అనమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి ఎన్ని పనులున్నా సరే మనకి వంట పని అయితే తప్పదు కదా. ఈవినింగ్ అయితే వంట చేయాలి. ఇంకేం కూర వండాలని ఆలోచిస్తూ ఉంటే నేను మొన్న తీసుకున్న పీతలు అయితే గుర్తొచ్చాయి. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలు అయితే పీతలు అయితే పెట్టేశాను వీడియో.
ఆ పీతలు అయితే మేము తీసుకున్న ఒక ఫోర్ డేస్కి అయితే వంట చేసాం. ఎందుకంటే ఆ పీతలు తీసుకున్నప్పటి నుండి ఏదో ఫంక్షన్ కానీ ఇంకా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఇంట్లో భోజనం తక్కువైపోయింది అనమాట. ఇంకా అందుకని వండే పని కూడా తక్కువైపోయింది. ఇంకెలాగైనా ఈవినింగ్ అయితే పీతల కర్రీ చేసేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, డీ ఫ్రిడ్జ్లో. ఇంకా అదైతే వండే ముందు ఒక తీసేసి ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉందో, నా చెయ్యికి సరిపోతుంది అనమాట. కాలు అంత పెద్ద సైజు, కేజీన్నర ఉంది ఈ పీత అయితే. ఈ ఐస్ అంతా కరగాలంటే ఫస్ట్ అయితే వాటర్ వేసుకోవాలి దీంట్లో. నేనైతే ఈ పీతనైతే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఎంతమంది చూసారంటే ఫార్టీ నైన్ కే చూసారనమాట వ్యూవర్సు. చాలా thanks అండి, ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా మంచి కామెంట్స్ కూడా వచ్చినాయి అనమాట. ప్రైజ్ ఎంత చెప్పలేదన్నమాట అప్పుడు ఎంత అనేది. కాకపోతే ఈ పెద్ద పీత సైజ్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడింది మాకు. చిన్న పీతలు అనుకోండి దానికి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ తీసుకున్నారు, కానీ ఈ పెద్ద పీత మాత్రం థౌజండ్ తీసుకున్నారంట. మా బావని అడిగాను కాస్ట్ ఎంత ఏంటంత చెప్పారు. ఇప్పుడు ఈ పెద్దది ఉంది కదా, దాన్ని అయితే నాలుగు ముక్కలు చేయాలి, అప్పుడే మనకి కళాయిలో పడుతుంది. ఇంకా కాళ్ళు ఉన్నాయి కదా, మొత్తం అయితే పగలగొట్టుకోవాలి, అప్పుడే దాంట్లోపలికైతే గ్రేవీ మొత్తం వెళ్ళొద్ది. నేను ఆల్రెడీ మసాలా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ఉల్లిపాయ, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తము కళాయిలో వేసి మంచిగా వేగిన తర్వాత ఈ పీతలన్నీ వేసేస్తున్నాను. నేను దీన్ని క్లీనింగ్ కూడా ఎలా చేసుకున్నానంటే కల్లుప్పు వేసుకొని పసుపు వేసుకొని బాగా ఐదారు సార్లు అయితే వాష్ చేసుకున్నాను. మనము కల్లుప్పు వేసిన తర్వాత ఇలా ఇలా రుద్దామనుకోండి, అంటే అప్పుడు మనకి లోపల ఉన్న జిగురు మొత్తము పాకు లాంటిది మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇగోండి ముక్కలు చేశాను కదా, అవైతే వేసుకుంటున్నాను మంచిగా. కాళ్ళు ఇవన్నీ ఆ గ్రేవీ అంతా లోపలికి వెళ్తేనే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్లో నాకైతే ఈ పీతలు నచ్చేవే కాదు. మా బావ తెసి ఏంటి బావా అని అని అడిగేతాను అనమాట. కాకపోతే అవి వండే కొద్దీ తినే కొద్దీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెద్ద పీతలు వచ్చేసరికి ఇంకా టేస్ట్ బాగుంటాయి చిన్న పీతల మీద. ఇవైతే సముద్రం పక్కన పాయలు ఉంటాయి కదా, ఆ పాయల పక్కన ఈ పీతలు ఎలా పడతాయి. కొన్ని అయితే సముద్రం లోపల ఉంటాయి పీతలు, ఇవైతే సముద్రం పక్కన ఉన్న పీతలు అనమాట వాళ్ళు చెప్పారు. అంటే నల్లగా ఉంది ఏంటని అడిగితే ఆ విషయం చెప్పారు. నేనైతే పీతలు ఎగురు చేశాను. ఈ విధంగా దగ్గరగా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే కొత్తిమీర గరం మసాలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని. వేడి వేడి అన్నంలోకి ఈ పీతల కర్రీ వేసుకుని తింటే భలే ఉంటుంది టేస్ట్ అయితే. చిన్న పీతల మీద పెద్ద పీతల టేస్ట్ బాగుంటాయి, అందుకే కాస్ట్ కూడా ఎక్కువేని. ఎంతమందికి పీతల కర్రీ అంటే ఇష్టం ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఇలా పీతల కర్రీ వేసుకొని తింటే సూపర్ అంటే సూపరు. నాకైతే ఈ వీడియో చూస్తూ ఉంటే నోట్లో అయితే నీళ్లు ఊరిపోతున్నాయి. మీకు అలా అనిపిస్తుందా? ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.